నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికా.
బభూవతే ధనుః శివా సర్వజాజాతపతిజానో రుద్రమణజ స్వాహా రుద్రాలయ నమః.
స్వాహా. రుద్రాదేదన్నవా
యావదంగనిదంతహస్తే బిభ్రశ్యస్య మే శివాంగిరత్రతాంగిరమాహిపుంసే పురుషం జగత్ స్వాహా రుద్రాలయ నమః.
యథా సర్వం జయలక్ష్మో సుమనాసద స్వాహా రుద్రాదేదన్నవ.
అధ్యవోచదవక్తా ప్రథమో దైవ్యోభిషకో అహేకశ్చ సర్వాన్ జంభయన్ సర్వాజాలుధాన్య స్వాహా రుద్రాలయ
నమః స్వపదిభ్యశ్చ నమః స్వాహా రుద్రాయ నమః. నమః నమః కవర్ధనే చోద్యుక్తగ స్వాదిధవామనాయ స్వాహా. నమ ఊర్మ్యాయ చావస్వన్యాయ చ స్వాహా రుద్రాయ నమః. నమో జయ
రసమన్నమిహాకుషే అవిషన్నః పిటం గృహ్యాः సభాసదः
రామస్వం పురుషం జగద
అభిభ్యదగ్న ఆగహి శ్రియామా పరిపాదయా ఘోరేభ్యో ఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యः సర్వేభ్యः సర్వభాజమనీయం సమర్పయామి.
నమస్కారాన్ సమర్పయ.
హర నమః పార్వతీపతయే హర హర.
నారాయణ పరః
నారాయణ పరం బ్రహ్మతత్వం నారాయణః పరః సముద్రేంతం విశ్వశంభువో
హృదయం.
దోషసన్నిభో
తస్యాంతే సుసర్గో దోక్ష్మందస్మ సర్వం ప్రతిష్ఠితో.
తస్య మధ్యే మహానగ్నిర్విశ్వా.
ఎవరి దగ్గర సెల్ ఫోన్ లేదు?
నిశ్శబ్దం.
సరే, సెల్ ఫోన్ ఎలా పనిచేస్తుంది ఎవరికైనా తెలుసా? కొంతమంది తెలిసే ఉంటుంది. దగ్గరలో టవర్ నుంచి సిగ్నల్ వస్తే వాళ్ళు ఎవరైనా ఫోన్ చేస్తే మనకి ఫోన్ ఆన్ అవుతుంది, హలో అంటాం, మాట్లాడుతాం, మన పని ముగించుకుంటాం. మరి మనం మానవులం ఇలాంటి టెక్నాలజీ కనిపెట్టినప్పుడు మరి భగవంతుని భగవంతుడి టెక్నాలజీ ఎలా ఉంటుంది? అదే మన గుడి రూపంలో ఉంది. గుడి అంటే ఏమిటి? ఆలయం, దేవాలయం అంటే దేవుడు ఉండే ప్రవే ప్రదేశం అంతే కదా. మరి ఆ దేవుణ్ణి ఒక శిల రూపంలో చెక్కి శిల్పులు దానికి ఋత్వికులు ప్రాణప్రతిష్ఠ చేసి గుడిలో ప్రతిష్ఠించినప్పుడు మనం దేవుడు అనుకుంటాం. మరి దేవుడు ఉన్నప్పుడు మనకి శక్తి ఇవ్వాలి కదా, ఇస్తున్నాడా? మీకు శక్తి ఎప్పుడన్నా వచ్చిందా దేవాలయంకి వెళ్ళినప్పుడు? ఎంతమందికి వచ్చింది, ఎంతమంది రాలేదు?
శక్తి ఎలా వస్తుంది అంటే, ఫర్ ఎగ్జాంపుల్ మన మన మనం రుద్రహోమం చేసుకున్నాం కాబట్టి శివుడి గురించి మాట్లాడుకున్నాము. శివుడిని లింగాలు లింగాల రూపంలో కొలుస్తాం మనం కదా. అంటే ఒక శివలింగాన్ని, ఒక శిలని పట్టుకొచ్చి లింగాన్ని చెక్కి దాన్ని గుడిలో ప్రతిష్ఠించి దానికి ప్రాణ ప్రతిష్ఠ చేసి దాన్ని శివు దా అప్పటి నుంచి శివుడు అని చెప్పి మనం మనం భావిస్తూ ఉంటాం, కరెక్ట్. కానీ ఎప్పుడైతే ఆలయం ప్రారంభించారో అప్పటి నుంచి వేద పండితులు వేద మంత్రాలతో ఉద్ఘోష చేస్తూ ఆ శివలింగానికి ఎదురుగా కూర్చొని వాళ్ళు పఠనం చేస్తూ ఉంటారు. మీరు అంతరాలయం, గర్భాలయం, అంతరాలయం గమనిస్తే కనుక మూడు వైపులా అది క్లోజ్ అయి ఉంటుంది, ఒకవైపు ఓపెన్లో ఉంటుంది, అది ద్వారం అంతే కదా. మరి ఈ పఠిస్తున్న వేద మంత్రాలు అంటే సౌండ్ ఫ్రీక్వెన్సీ టెక్నాలజీ పరంగా అంతే కదా, ధ్వని ధ్వని తరంగాలు. ఆ ధ్వని తరంగాలు ఎక్కడికి వెళ్తాయి మరి? అంత మూడు వైపులా క్లోజ్ ఉంది కదా, ముందు వైపు ఏమో చిన్న ద్వారమే ఉంటుంది, ఎట్లా పోతాయి అవి? అవి ఎక్కడికి పోతాయంటే ఆ లింగంలోకి వెళ్తాయి, అంటే ఆ రాయిలోకి వెళ్తాయి, ఆ శిల్పంలోకి వెళ్తాయి. అది స్పాంజ్ లాగా మొత్తం అబ్జార్బ్ చేసుకుంటుంది అనమాట, వాటర్ లాగా. సో సరే బాగానే ఉంది, శబ్ద తరంగాలన్నీ లింగంలో ఉన్నాయి, అవి ఎక్కడికి వెళ్ళాలి? మీరు గమనిస్తే గోపుర గోపురం పైన కలశం ఉంటుంది కదా, అది ఏ దేంతో తయారు చేస్తారు? మెటల్, పంచలోహాలు. మరి ధ్వజస్తంభం యొక్క విశిష్టత తెలుసా? ధ్వజస్తంభం ఎందుకు పెట్టుకుంటాం మనం? చాలామంది వాళ్ళ జీవితాల్లో ఒక గుడిలో ధ్వజస్తంభం స్థాపించాలి, మా జీవితం ధన్యమైపోయింది అనుకుంటారు కదా. మరి ధ్వజస్తంభం యొక్క అంత విశిష్టత ఎందుకు వచ్చింది? మన పెద్దవాళ్ళు ఏం చెప్పారు దాని గురించి? ఎందుకు వచ్చిందంటే, ఎప్పుడైతే వేద పండితులు కొన్ని కొన్ని సంవత్సరాలుగా వేద పఠనం చేస్తూ ఉంటారో ఆ వేద పఠనం యొక్క శబ్ద తరంగాలన్నీ శివలింగంలో నిక్షిప్తమయ్యి అవి పైన కలశంలోకి చేరతాయి. ఆ కలశం నుంచి అదే లెవెల్లో ఉన్న ధ్వజస్తంభంలోకి వెళ్ళి అక్కడి నుంచి ఊరు మొత్తం ప్రసరిస్తాయి అన్నమాట, సెల్ టవర్ లాగా. అందుకే మనకి మానసిక ఆనందం కలుగుతుంది. ఎప్పుడైనా సరే ఊరికి మధ్యలో గుడి ఉంటే మంచిది అంటారు, ఎందుకంటే అన్ని అన్ని వైపులా ఈక్వల్గా యూనిఫామ్గా వేవ్స్ వెళ్తాయి కాబట్టి. ఒకవేళ అలా కుదరకపోతే మనకి సెల్ టవర్ ఏర్పాటు చేస్తారు, మన సిగ్నల్ రావడం అంటే వాళ్ళు కొత్త కొత్త సెల్ టవర్ ఏర్పాటు చేస్తారు. అలానే మనం కూడా గుడిని ఈక్వల్గా మనం పెట్టుకుంటే కనుక రెండు మూడు గుళ్ళు ఆ ఊరు మొత్తం కవర్ అయితే పెద్ద ఊరు అయితే అప్పుడు ఆ ప్రజల మొత్తానికి చాలా ఆనందంగా ఆహ్లాదంగా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు తెలియకుండా అంతర్లీనంగా ఆ వేవ్స్ వచ్చి, సౌండ్ వేవ్స్ వచ్చి వాళ్ళ మనసుని ఆహ్లాద ఆహ్లాదకరంగా చేస్తుంటాయి. అలానే మీరు గుడికి వెళ్ళినప్పుడు కొన్ని గుడుల్లో చొక్కా విప్పే ఉన్నాయి. సో చాలా సంవత్సరాలుగా చేపలు అక్కడే ఉన్నాయి. వాటి అలవాటుల్లో ఏంటంటే ఎప్పుడైతే అర్చకులు వారు నీటి కోసం కొలంలోకి దిగుతారో ఆ గుడి కొలంలోకి, ఆ చేపల నుంచి ఆయన పాదాల దగ్గర చేరుకుంటారు అనమాట, ఊరికి సరదాగా వాడికి అలవాటు. సో కొన్ని సంవత్సరాల తర్వాత ఏమైందంటే ఆలయ కమిటీ మారింది. వారు ఏమన్నారంటే, ఈ చేపలు ఉంటే బాగుండి బాగాలేదు గుళ్ళో, ఈ చేపలు తీసుకెళ్ళి ఊళ్ళో ఉన్న సరస్సులోకి పోయేద్దామని చెప్పి సరస్సులో వేశారు. ఆ సరస్సులో ఆల్రెడీ కొన్ని కొన్ని వేరే చేపలు ఉన్నాయి, ఇవి కొత్త చేపలు కదా వచ్చినవి, వీటి అలవాట్లు వాడికి లేదు, వాటి అలవాట్లు వీడికి లేదు. ఒకరోజు ఒక జాలరు వచ్చాడు. జాలరు వచ్చి ఆ సరస్సులోకి దిగి వాలేసిరాడు. మరి వీడికి అలవాటు కదా, ఎవరిని దిగితే పాదాల దగ్గరికి పోవటం. సో ఈ చేపలన్నీ పాదాల దగ్గరికి పోయినాయి ఆ జాలరికి, మిగతా చేపలు వల్లో పడ్డాయి. ఆ వల్లో పడిన చేపలు అడిగినాయి అనమాట జాలరు, ఈ చేపల్ని ఎవరైతే పాదాల దగ్గర ఉన్నారో, మీరు ఎందుకు పడలేదు, మేము ఎందుకు పడ్డామంటే మా పాదాల దగ్గర ఉంటే అలవాటు అని చెప్పి. అంటే భగవంతుడు పాదాల దగ్గర ఉంటే ఇప్పుడు కష్టాలు రావు. సో భగవంతుడు నమ్ముకోండి, మంత్రాలను నమ్ముకోండి, చాలా సింపుల్ మంత్రాలు మనం చెప్పుకున్నాం కదా, మళ్ళీ ఒకసారి చెప్పుకుందామా? అలవాటు అవుతుంది ఈ రెండు మూడు రోజుల్లో.
మంగళ విగ్రహ అనంత కళ్యాణ పరిపూర్ణ అఖిల లోకాశ్చర్యకర సౌందర్య లీలావిలాస మిత్రమావర్భామ హే దివ్య మంగళ విగ్రహ శ్రీ అన్నపూర్ణావతారాంకేత వేదపాయలకంఠే కర్తామ దేవతా ప్రీత్యర్థం యజమాన సంకల్పిత శ్రీ మహారుద్ర యజ్ఞాఖ్యే కర్మణే పాంచానక దీక్షాఖ్యే కర్మణే ద్వితీయ దివస ప్రదోషకాల పూజా అనంతరే చతుర్వేద ప్రియ చతుర్వేద పారాయణమవధారయా తేషాం ప్రథమతః ప్రాగ్వారే ఋగ్వేద ప్రియ ఋగ్వేదమవధారయా.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అగ్నిమీలే పురోహితం యజ్ఞస్య దేవమృత్విజం హోతారం రత్నధాతామం. ఓం సోమా రుద్రాధారయే దామసర్వ్యా అంప్రవావిష్టయోరామశ్నువంతు. దమే దమే సప్తరత్నార్థా నాశన్నో భూతం ద్విపదే సంచతుష్పదే. సోమా రుద్రా వివృహతం విశోచీమమే వాయానో గయా మా వివేశ. ఆరేవాదేతాన్నిర్రోదిం పరాచీరస్మే భద్రాసౌ శ్రవసానే సంతు. సోమా రుద్రా యువమేతాన్యస్మే విశ్వా తనూషో భేషజానే ధత్తम्. అవశ్యదం ముంచయన్నో అస్తే తనోషో బద్ధం కృతమేనో అస్మత్. దిగ్మాయోధో దిగ్మహే తేషు షేవో సోమా రుద్రా విహ సమృణతన్నః. ప్రణో ముంచతం వరుణస్య వాశాత్ గోపాయితన్నः సుమనస్య మానా. ఇమా రుద్రాయ స్థిరధన్వనే గిరాः क्षिप्रेषा वे देवाय स्वधाम्ने. అశాలాయ సహమానాయ వేధసే దిగ్మాయోధాయ భరతా శృణోతో నః. స హి క్షయేన క్షమ్యస్య జన్మానः సామ్రాజ్యేన దివ్యస్య చేతాతి. అవర్ణవంతీరుపానో దురశ్చరారమేవో రుద్రజాసో నో భవ. యాతే దిత్యుజవాదుష్టాదివస్పరిక్ష్మయా చరాతి పరిసావ్రో నక్తునః. సహ భేషజా మానస్తోకేషు తనాయేషు రీరిషः. మానోవధే రుద్రమాపరాధామాతే భూమప్రసీతో హీరితస్య. ఆనో భజ బర్హిషి శంసే యూయం పాత స్వస్తిభిः సదా నః. ఓం స్వస్తి.
దక్షిణద్వారే యజుర్వేద ప్రియ యజుర్వేదమవధారయా.
ఓం విహేత్వోర్జేత్వా వాయవస్థో వాయవస్థదేవో వస్సవితా ప్రార్పణ శ్రేష్ఠతమాయ కర్మణ ఆప్యాగర్భమగ్నియానేవ భాగమూర్జస్వతి ప్రజావతీర్ణమేవాయ.
భగవతే రుద్రాయ.
ॐ नमो भगवते रुद्राय। ॐ नमो भगवते रुद्राय।